Legacy Telugu Stories పిల్లల నీతికథలు. కనిపించని మట్టిపాత్ర. దేవాపురంలో రంగయ్య అనే పెద్ద రైతు ఉండేవాడు. చాలా కష్టపడి పనిచేస్తూ ఉండేవాడు. ఆయనకు నలుగురు కుమారులు. కానీ వాళ్ళు సోమరులు. వారిని చూసి వృద్ధుడైన రంగయ్య చాలా బాధపడేవాడు. ఎలాగైనా సరే వాళ్ళని మార్చాలని అనుకునేవాడు. ఒకరోజు, నేను కొన్ని సంవత్సరాల క్రితం బంగారు నాణాలున్న ఒక చిన్ని మట్టి పాత్రను 1-2 అడుగుల లోతులోనే మన చేనులో పాతిపెట్టాను. కానీ అది ఖచ్చితంగా ఎక్కడ అనే విషయాన్ని మర్చిపోయాను. మీరు మన చేలో పైపైన తవ్వి కుండని కనిపెట్టి ఆ సంపదను సమానంగా పంచుకోండి అని చెప్పాడు. వారంతా సంతోషంగా పొలానికి చేరుకున్నారు. ఒక్క రోజులోనే మొత్తం తవ్వారు. కానీ మట్టి పాత్ర కనిపించలేదు. ఈ విషయాన్నే తండ్రికి చెప్పారు. కుండ పోతే పోయిందిలే, ఎలాగూ మీరంతా కష్టపడి చేనంతా తవ్వారు కదా, ఇప్పుడు కొన్ని మొక్కజొన్న విత్తనాలు చల్లండి అన్నాడు రంగయ్య. వారంతా తండ్రి చెప్పినట్లే చేశారు. తర్వాత చక్కటి వర్షాలు పడ్డాయి. చేను చాలా ఏపుగా పెరిగింది. మంచి దిగుబడి వచ్చింది. వాటిని కోసి అమ్మాలని కొడుకులకు చెప్పాడు రంగయ్య. దాంతో పట్టణంలో వాటిని వ్యాపారులకు అమ్మేశారు. మంచి ధర పలకడంతో 1,00,000 రూపాయలు వచ్చాయి. ఆ ధనాన్ని తీసుకొచ్చి తండ్రి చేతికి ఇచ్చారు. ఇదే నేను చేనులో పాతిపెట్టిన సంపద. మీరు ఇలాగే కలసికట్టుగా పనిచేస్తే ఇంకా బోలెడంత డబ్బు వస్తుంది. మరో నలుగురికి ఉపాధి చూపించవచ్చు అని చెప్పాడు రంగయ్య. ఆ నలుగురికి అప్పుడు జ్ఞానోదయమైంది. అప్పటి నుంచి వారంతా కష్టపడి పనిచేసుకోసాగారు.